డిజిటల్ యుగంలో ప్రజలు, కంపెనీలను హడలెత్తిస్తున్న పదం హ్యాకింగ్. సమాచార దోపిడీకి పాల్పడుతున్న సైబరాసురులు కోట్లు కొల్లగొడుతున్నారు. వీటిని అరికట్టడంలో ఎథికల్ హ్యాకర్లది కీలక పాత్ర. చిన్నప్పటి నుంచి ఎథికల్ హ్యాకింగ్పై పట్టు సాధించాడా యువకుడు. అంతేనా, I I T హైదరాబాద్, మద్రాస్, N I T వంటి ప్రతిష్టాత్మక విద్యాసంస్థల్లో పద్దెనిమిది వేల మందికి పైగా విద్యార్థులకు ఎథికల్ హ్యాకింగ్ తరగతులు నిర్వహిస్తున్నాడు.
సైబర్ అవగాహన కల్పించడానికి, ఎంతోమంది సైబర్ నేరగాళ్లను వాటి ఆట కట్టించడానికి పోలీసుల సహాయంతో పోలీసులతో కలిసి పనిచేస్తున్నారు. అసలు ఈ యువకుడు చేసే పని ఏంటిది, ఏ విధంగా సైబర్ అవగాహనకు సంబంధించి కూడా విద్యార్థులకు కానీ తర్వాత ప్రపంచానికి ఏ విధంగా అవగాహన కల్పిస్తున్నారో మనతో మాట్లాడడానికి రంజిత్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. నమస్తే రంజిత్, ఎలా ఉన్నావు?
నమస్తే సార్.
ఏంది మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటిది?
సార్ మా ప్రాపర్ వచ్చేసరికి పిట్లం మండల్ తిమ్మనగర్ విలేజ్లో. మా మదర్ వచ్చేసరికి హౌస్ వైఫ్, మా ఫాదర్ అండ్ బ్రదర్ వచ్చేసరికి ప్రీవియస్గా బిజినెస్ చూసుకునే వాళ్ళు. కోవిడ్ వచ్చిన తర్వాత కొంచెం ఇంకా డౌన్ అవ్వడం వల్ల ప్రజెంట్ అయితే అగ్రికల్చర్ చూసుకుంటున్నారు.
అంటే మీరు ఎక్కువగా సైబర్ అవగాహన కల్పిస్తూ వర్క్షాప్ కూడా నిర్వహిస్తున్నారు. అయితే ఇప్పటికి ఎందుకు అంటే ఆ వైపు దృష్టి మళ్లించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
సార్ అందరిలాగానే నేను కూడా చిన్న ఉన్నప్పటి నుంచి గేమ్స్ ఆడడం, మూవీ చూడడం, వెబ్ సిరీస్ చూడడం ఇలాంటివి కామన్ సార్. సో ఆ ప్రాసెస్లో ఏంటంటే అందరు ఆ మూవీ చూసినప్పుడు, గేమ్స్ ఆడుతున్నప్పుడు నేను కొంచెం అడ్వాన్స్గా వెళ్ళాలని ట్రై చేశాను అనమాట. సో మా ఫ్రెండ్స్ అందరు గేమ్స్ ఆడేటప్పుడు నేనేంటంటే వాళ్ళకన్నా ముందు లెవెల్స్ వెళ్ళడం అనే ఇంట్రెస్ట్తోని ముందుకు వెళ్ళడానికి ట్రై చేసేవాడిని. బట్ ముందుకు వెళ్ళాలంటే మనం గేమ్స్ ఆడాల్సి ఉంటుంది. సో అంత గేమ్స్ ఆడలేక సో అదంతా బ్రేక్ చేయడం కోసం ఈ హ్యాకింగ్ అనేది మధ్యలో లైక్ నాకు ఐడియా వచ్చింది సార్. సో ఈ హ్యాకింగ్ యూజ్ చేసుకుని మనం ఏం చేయొచ్చు అంటే ఈ గేమ్స్ అనేది మనం కొంచెం లిటిల్ బిట్ లెవెల్స్ అనేది క్రాక్ చేసుకుంటే ముందుకు వెళ్ళొచ్చు. సో అక్కడ నుంచి హ్యాకింగ్ గురించి దీనిపైన నాలెడ్జ్ రావడం వల్ల ఇందులోకి ఎంటర్ అవ్వడం జరిగింది సార్.
అంటే చిన్నప్పటి నుంచి దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టారా, లేదా ప్రత్యేకకు సంబంధించి ఏమైనా కోర్సు గిట్లా ఇలాంటి ఏమైనా నేర్చుకున్నారా?
సార్ ఇప్పుడు నార్మల్గా చిన్న ఉన్నప్పటి నుంచి ఏంటంటే జస్ట్ ప్యాషన్తో నేర్చుకున్నాను సార్. బయట నార్మల్గా యూట్యూబ్లో చూడడం కానీ, ఇంటర్నెట్లో రీసెర్చ్ చేయడం కానీ, ఇలా చాలా ప్లేసెస్ నుంచి నేర్చుకోవడం అని జరిగింది. బట్ కొంచెం కొంచెం అప్గ్రేడ్ అవుతున్న తర్వాత ఏమైందంటే దీన్ని ప్యాషన్ అంటే దీన్ని ఒక మనం కెరీర్ లాగా చూజ్ చేసుకోవడం ఎలా అనే ఫిగరింగ్ అవుట్లో ఏంటంటే మా బ్రదర్ కొన్ని వర్క్షాప్స్ గురించి, కొన్ని కోర్సెస్ గురించి ఇంట్రడ్యూస్ చేశాను అనమాట. సో అలా నేను ఏంటంటే కొన్ని కొన్ని ప్లేసెస్లో వర్క్షాప్స్ అటెండ్ అవ్వడం కానీ, అండ్ కొంతమంది ట్రైనర్స్ దగ్గర అసిస్టెంట్ ట్రైనర్ లాగా వర్క్ చేయడం కానీ, ఇలా జరిగినప్పుడు ఏంటంటే దీని గురించి ఎక్కువ ఎక్స్పోజర్ వచ్చింది. సో అలా నేను హ్యాకింగ్ అనేది కొంచెం హ్యాండ్స్ ఆన్గా ఎక్కువ నేర్చుకోవడం అనేది జరిగింది సార్ తొందరగా.
అంటే ఇప్పటివరకు ఎథిక్స్కి సంబంధించి అంటే ఎక్కడెక్కడ ఈ వర్క్షాప్ సంబంధించి నిర్వహించారు, అక్కడ నుంచి ఆ స్పందన ఏ విధంగా ఉన్నది?
సార్ ఇప్పుడు ఈ వర్క్షాప్స్ కండక్ట్ చేయక ముందు ఏంటంటే సార్ నేను హ్యాకింగ్ నేర్చుకునే ప్రాసెస్లో దగ్గర దగ్గర like more than five to six years అనేది ఇలాంటి ప్రా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి నేర్చుకున్నాను అనమాట. ఎక్కడ గైడెన్స్ అనేది ప్రాపర్గా లేదు, ఇంటర్నెట్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఏదైనా సర్టిఫికేషన్స్ అంటే ఏది లేదనమాట. సో అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం నేర్చుకొని వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర వర్క్ చేసి నేర్చుకోవడం వల్ల సో చాలా స్ట్రగుల్ నేర్చుకున్నాను. సో ఈ స్ట్రగుల్ అనేది వేరే వాళ్ళకు ఉండద్దు, సో ఈజీగా నేర్చుకునే ప్రాసెస్తోనే ఈ హ్యాకర్స్ అండ్ స్కూల్ అనే ఒక ప్లాట్ఫామ్ని స్టార్ట్ చేసాం. సో దాని నుంచి మేము ఏమంటే సార్, నార్మల్గా వేరే వేరే కాలేజ్లలో కానీ బయట ఇన్స్టిట్యూట్లలో వర్క్షాప్స్ అని కండక్ట్ చేస్తుంటాం. టూ డేస్ వర్క్షాప్స్ కానీ, ఫైవ్ డేస్ వర్క్షాప్ కానీ, ఫిఫ్టీన్ డేస్ వర్క్షాప్స్ అని కండక్ట్ చేస్తుంటాం. సో ఇది ఎందుకు కండక్ట్ చేస్తామంటే సార్, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్క యూత్ ప్రతి ఒక్క యూజర్స్ కానీ అందరు కూడా మొబైల్ ఫోన్స్ యూజ్ చేస్తున్నారు. బట్ వాళ్ళకి మొబైల్ ఫోన్స్లో ఎలాంటి అప్లికేషన్స్ ఓపెన్ చేయాలి, ఎలాంటి లింక్స్ ఓపెన్ చేయాలి అండ్ ఏది ఓపెన్ చేస్తే ఏమవుతుందో ఏం తెలియట్లేదు. సో ఈ ప్రాసెస్లో ఏమవుతుంటే సార్, చాలామంది హ్యాకింగ్ అనగానే భయపడతారు. బట్ ఇక్కడ మేము టీచ్ చేసే వచ్చేసరికి ఎథికల్ హ్యాకింగ్. సో హ్యాకింగ్ అనేది ఇల్లీగల్ థింగ్ అనమాట. బట్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని దాని సిస్టమ్స్ యాక్సెస్ చేస్తే దాన్ని ఎథికల్ హ్యాకింగ్ అంటాం. సో ఈ ఎథికల్ హ్యాకింగ్ గురించి ఎక్కువ మందికి అవేర్నెస్ ఉండాలి. అండ్ చాలామంది ప్రజెంట్ సిచ్యువేషన్లో హ్యాకింగ్ వల్ల చాలా చాలా క్రైమ్స్ అవుతున్నాయి, సైబర్ క్రైమ్స్ కానీ సైబర్ ఫ్రాడ్స్ అని జరుగుతున్నాయి. సో వీటిని స్టాప్ చేయాలంటే the one and only solution వచ్చేసరికి అవేర్నెస్. సో మనం ఎంత అవేర్నెస్ క్రియేట్ చేస్తే అంత యూజర్స్ అనేది సో వాళ్ళకి ఎలాంటి ఓపెన్ చేస్తే బాగుంటుంది, ఎలాంటి ఓపెన్ చేయడం వల్ల ప్రాబ్లం ఉంటుందనే అవేర్నెస్ వల్ల వాళ్ళు కొంచెం అటెన్షన్గా ఉంటారు సార్ యూజర్స్ అనేవాళ్ళు.
అంటే ఇప్పుడు ఉన్న ప్రస్తుతం అంటే బీటెక్ కానీ డిగ్రీ లెవెల్లో కానీ అంటే సైబర్కి సంబంధించి కూడా ఒక సపరేట్ సబ్జెక్ట్ తీసుకురావడం జరిగింది. దాంతో మీరు కూడా కొన్ని క్లాసెస్లో వాళ్ళు అంటే విద్యార్థులకు సంబంధించి కూడా నేర్పించినట్టు తెలుస్తుంది. అంటే ఎథిక్స్కి సంబంధించి దాంట్లో ఉంటుందా, దానికి సంబంధించి విద్యార్థులకు ఎలాంటి పాఠాలు నేర్పించే అవకాశం ఉంది?
సార్ ఇప్పుడు ప్రజెంట్ మనకు టూ త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచే ఈ సైబర్ సెక్యూరిటీ బ్రాంచ్ అనేది కాలేజ్లో జాయిన్ అంటే స్టార్ట్ అయ్యింది స్టార్ట్ అయింది అనమాట. లైక్ బీటెక్లో కానీ సైబర్ సెక్యూరిటీ బ్రాంచ్ అని ఒక స్పెషల్గా స్టార్ట్ అయింది. సో ప్రాబ్లం ఏంటంటే సార్, ప్రీవియస్గా ఫ్యాకల్టీ అనే వాళ్ళు నార్మల్గా టీచ్ చేసేవాళ్ళు బీటెక్ కరికులం అనేది. బట్ ప్రజెంట్ ఈ సైబర్ సెక్యూరిటీ రాగానే వాళ్ళు కూడా టీచ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. బట్ ఏంటంటే కరికులం అని చాలా అడ్వాన్స్ ఉంది అండ్ ఇది కొత్త కొత్తగా వచ్చిందనమాట. సో అందుకోసం ఏంటంటే కాలేజ్ వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేయడం అండ్ ఇలాంటి కరికులంని టీచ్ చేయడానికి కోసం ఇన్వైట్ చేస్తుంటారు. సో అక్కడ మేము ఏం టీచ్ చేస్తామంటే కంప్లీట్ ఎథికల్ హ్యాకింగ్ని టీచ్ చేస్తాం సార్. బట్ ఇక్కడ ఎథికల్ హ్యాకింగ్లో ఎందుకు చేస్తామంటే వాళ్ళ కంప్యూటర్స్ కానీ వాళ్ళ సిస్టమ్స్ కానీ వాళ్ళ డేటా అనేది ప్రాపర్గా సెక్యూర్ ఉందా లేదా అనే టెస్ట్ చేసే ప్రాసెస్ని ఎథికల్ హ్యాకింగ్ అంటాం మనం.
ఇప్పటికీ అంటే పోలీసుల సాయంతో కూడా మీరు ఖచ్చితంగా అంటే దీని మీద పోరాడుతున్నారు. ఏ విధంగా ఉంది అంటే సపోర్ట్, పోలీసుల నుంచి సపోర్ట్ ఏ విధంగా ఉంది, మీ తల్లిదండ్రుల నుంచి సపోర్ట్ ఏ విధంగా ఉంది?
సార్ మా పేరెంట్స్ నుంచి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు సార్. నేను చిన్న ఉన్నప్పటి నుంచి ఎలాంటి చేస్తున్నా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఇష్టమున్న కెరీర్లో చూజ్ చేసుకోమని ఎంకరేజ్ చేశారు. అండ్ ఇక్కడ పోలీస్ వాళ్ళు సైడ్ వచ్చేసరికి చాలా వేరే వేరే కేసెస్లలో వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు లైక్ మా లాంటి ఎథికల్ హ్యాకర్స్ని లేకుంటే సైబర్ సెక్యూరిటీ ఎక్స్పర్ట్స్ అని అప్రోచ్ అయినప్పుడు మేము కొన్ని కొన్ని హెల్ప్స్ అని చేస్తుంటాం సార్. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కేసెస్ అనేది డిజిటలైజ్ అవుతున్నాయి అనమాట. సో చాలా ఇన్ఫర్మేషన్ డిజిటల్లో అవైలబుల్ ఉంటుంది. బట్ ఎలా రికవర్ చేయాలనేది కొంచెం అవేర్నెస్ ఉండకపోవడం వల్ల మేము కొంచెం హెల్ప్ చేయడం అని జరుగుతుంది sir. So ethical hacking cyber security అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి హ్యాండ్స్ ఆన్. సో స్టూడెంట్స్ అనేది ఎప్పుడైతే ప్రాక్టికల్గా అప్లై చేసి నేర్చుకుంటారో అప్పుడు మాత్రమే వాళ్ళకి డేటా అనేది ఎట్లా అటాక్ అవుతుంది, దాన్ని ఎట్లా సెట్ సెక్యూర్ చేసుకోవాలనేది ఒక అవేర్నెస్ అవుతుంది.
ప్రపంచవ్యాప్తంగా కూడా సైబర్ క్రైమ్ అనేది పెద్ద నేరంగా మారిపోతుంది. అంటే రాబోయే రోజుల్లో ఇంకా విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. వాటిని అరికట్టేందుకు ఈ ఎథికల్ హ్యాకింగ్ సంబంధించి ఏ విధంగా ఉపయోగపడే అవకాశం ఉంది?
సార్ ఇప్పుడు సైబర్ క్రైమ్స్ అనేది ఇంక్రీజ్ అవుతుందంటే రీజన్ వచ్చేసరికి చాలా టెక్నాలజీలో కానీ యూజర్స్ సరే సైడ్కి వచ్చేసరికి ప్రాబ్లమ్స్ ఉండవల్లే సార్. ఇక్కడ టూ రీజన్స్ ఉంటాయి. టెక్నాలజీలో వచ్చేసరికి మనకి నార్మల్గా లూప్ హోల్స్ ఉంటాయి సార్. డే బై డే అనేది టెక్నాలజీ అప్డేట్ అవుతుంటుంది. సో అందుకోసం దాంట్లో లూప్ హోల్స్ కానివ్వండి, వనరబిలిటీస్ అని ఉంటాయన్నమాట. సో వాటిని ఐడెంటిఫై చేయడం, వాటిని ఫిక్స్ చేయడం ఈ సైబర్ సెక్యూరిటీ వాళ్ళు చూసుకుంటారు. సోషల్ మీడియా యూజ్ చేస్తున్న ప్రతి ఒక్క యూజర్కి ఏంటంటే ఇంటర్నెట్ అని యూజ్ చేస్తున్నారు, బట్ దాన్ని ఎలా ప్రాపర్ యూజ్ చేయాలన్న అవేర్నెస్ లేదనమాట. మన మనీ కానీ లేకుంటే గోల్డ్, డైమండ్స్ ఎంతైతే వాల్యుబుల్ థింగో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన డేటా అనేది అంత వాల్యుబుల్ థింగ్ అనమాట. సో మన డేటాని ఎలా సెక్యూర్గా ఉంచుకోవాలనేది ఒక యూజర్కి మనం అవేర్నెస్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ సార్.
ఇప్పటివరకు ఎన్ని వర్క్షాప్ నిర్వహించారు? తర్వాత అక్కడ విద్యార్థులను సంబంధించి కూడా ఎలా ఉన్నాయి?
సార్ ఇప్పటి వరకు వర్క్షాప్స్ సార్కి more than fifty five plus workshops అని కండక్ట్ చేసాం చాలా వేరే వేరే ఇన్స్టిట్యూట్లలో, కాలేజ్లలో. And more than eighteen thousand plus students అని ట్రైన్ చేసాం ఇప్పటి వరకు మా ఇన్స్టిట్యూట్ నుంచి. అండ్ ప్రతి ప్రతి ఇన్స్టిట్యూట్ దగ్గర నుంచి, ప్రతి స్టూడెంట్స్ దగ్గర నుంచి చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది సార్.
అంటే మీరు చదివిందేమో ఇంటర్ ఇంటర్ వరకు చదివారు, తర్వాత ఎథిక్ హ్యాకింగ్ సంబంధించి కూడా దృష్టి పెట్టారు. ఎలా సాధ్యమైంది ఇదంతా?
సార్ ఎలా సాధ్యమైందంటే సార్, ఇప్పుడు నార్మల్గా మనం బీటెక్ చేసినా ఏది చేసినా అంటే దాంట్లో మనకు ఒక కరికులం ఉంటుంది సార్. అది సైబర్ సెక్యూరిటీ మాత్రమే టీచ్ చేస్తారు కరికులం అనేది. సో అదంతా మనం కాలేజ్లో ఫోర్ ఇయర్స్ అక్కడ టైం స్పెండ్ చేసిన దానికన్నా మనం ఓన్ రీసెర్చ్ చేస్తే కొంచెం ఎక్కువ వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటుంది సార్. మరి మళ్ళీ ఇంకోటి ఏంటంటే నేను స్టార్ట్ చేసినప్పుడు సైబర్ సెక్యూరిటీ బ్రాంచ్ అంటూ ఏం లేదు సార్. అందుకోసం ఏంటంటే నేను ఓన్గా లైక్ అలా ఫార్మల్ ఎడ్యుకేషన్ కాకుండా ఈ సైబర్ సెక్యూరిటీ వైపు ఇంట్రెస్ట్ చూపించడం అనేది జరిగింది సార్ నార్మల్గా.
అంటే ఇప్పటికీ ఎంతోమందికి అంటే ఆ వర్క్షాప్ నిర్వహిస్తూ ఎంతోమంది విద్యార్థులకు కూడా అవగాహన కల్పిస్తున్నారు. కానీ ముందు రోజుల్లో మీరు పెట్టుకున్న లక్ష్యం ఎలా ఉంటుంది?
సార్ ప్రజెంట్ మా మిషన్ వచ్చేసరికి more than ten millions of యూజర్స్ని educate చేయడం అనేది ఫస్ట్ మిషన్ పెట్టుకున్నాం సార్. దాని తర్వాత ఏంటంటే మన ఇండియాలో మనం ఎక్కువ సైబర్ వారియర్స్ని క్రియేట్ చేయాలి. నార్మల్గా మనం జనాలు కానీ ఆర్మీ పీపుల్ అనేది వార్స్ అనేది వాళ్ళ బిట్వీన్ జరిగేది ఉండదు. బట్ నెక్స్ట్ వార్ వచ్చేసరికి డిజిటల్ వార్స్, సైబర్ వార్స్ అని జరుగుతుంటాయి అనమాట. సో సైబర్ వార్కి మనం రెడీగా ఉండాలంటే మన ఇండియాలో సైబర్ వారియర్స్ అనేది క్రియేట్ అవ్వాలి. సో వీళ్ళని క్రియేట్ చేయడం అనేది మా నెక్స్ట్ మిషన్ సార్.
అంటే ఇప్పటికే యువత ఎక్కువగా అంటే సైబర్ క్రైమ్ పైన దృష్టి పెట్టి సైబర్ కోర్సు కూడా నేర్చుకుంటున్నారు. అంటే రాబోయే రోజుల్లో ఈ వీటి కోర్సు పైన ఎలా ఉండబోతుంది, అంటే డిమాండ్ ఏ విధంగా పెరిగే అవకాశం ఉంటుంది?
సార్ ఇప్పుడు టెక్నాలజీ ఎంతైతే గ్రో అవుతుందో దాంతోపాటు మనకు సైబర్ సెక్యూరిటీ కూడా అంతే గ్రో అవుతుంది సార్. నార్మల్గా చాలా చాలా టెక్నాలజీ వస్తున్నాయి. ఏదైనా టెక్నాలజీ వస్తుందంటే దానికి ప్రొటెక్ట్ ప్రొటెక్ట్ చేసే వాళ్ళు ఉండాలి. సో వాళ్ళే సైబర్ సెక్యూరిటీ వాళ్ళు. సో ఎంత టెక్నాలజీ వచ్చినా, ఎంత ర్యాపిడ్గా టెక్నాలజీ గ్రో అయినా at the same time cyber security team లేకుంటే కంపెనీస్లో డేటా ప్రొటెక్ట్ చేసే వాళ్ళు ఉండరు. సో అప్పుడు ఆటోమేటిక్గా ఎంత డేటా స్టోర్ అయినా నో యూజ్ అనమాట. సో ఎంత టెక్నాలజీ గ్రో అయినా ఫ్యూచర్లో మనకి ఏంటంటే సైబర్ సెక్యూరిటీ అనేది కంపల్సరీ ఉంటుంది అండ్ దీనికి చాలా ఫ్యూచర్ ఉంటుంది సార్.
మొబైల్లో ఎక్కడైతే ఓపెన్ చేస్తున్న లింకులు ఏవైతే ఉన్నాయో అవి తెలుసుకున్న తర్వాత లింకులు ఓపెన్ చేసే విధంగా కూడా ఉండాలని చెప్పి కూడా ప్రస్తుతం అయితే రంజిత్ అయితే చెప్తున్నారు. కాబట్టి ఈ ఈ సైబర్ క్రైమ్ మీద ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా ఇంకా పోరాటం ఇంకా ఎక్కువగా కొనసాగిస్తామని చెప్పి తన మాటలు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ నవీన్తో రమేష్, ETV హైదరాబాద్.